హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. మనిషి ఒంటరిగా ఉండలేడని మనల్ని సృష్టించిన ఆ సృష్టికర్త తోడు అనేది ఏర్పాటు చేశాడు. అది ఫ్రెండ్షిప్ అవ్వచ్చు, లవ్ అఫైర్స్ అవ్వచ్చు, మ్యారేజ్ అవ్వచ్చు. ఆదిమానవుడిగా ఉన్నప్పుడు, అయోమయ పరిస్థితుల్లో మనిషి ఉన్నప్పుడు, ఏం చేయాలో ఆలోచన లేనప్పుడు, ఒక్కొక్కసారి విపరీతమైన వర్షాలు వస్తుంటే ఎటు పారిపోవాలో ఎక్కడ దాక్కోవాలో తెలియక మళ్ళీ వెంటనే చెట్టు చెట్టు రాసుకొని అగ్నిపర్వతాలంత మంటలు వచ్చేంత స్థాయికి వెళ్ళిపోతూ ఉంటే మనిషి భయంతో ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి పరుగులు పెట్టేసి చివరికి ఆ భయం అనేది కొని తెచ్చుకున్నాడు మనిషి అన్నవాడు. అది ఈ రోజుకి పోలేదు, ఎప్పటికీ పోదు. మరి దీనికి పరిష్కారం కనుక్కున్నాడు ఆదిమానవుడే. ఒంటరిగా కాకుండా ఒక సమూహంగా ఉంటే గనక మనం దేన్నైనా భయం వచ్చినప్పుడు ఒకరి నుంచి ఒకరికి షేర్ చేసుకొని మన భయాల్ని, ఆందోళనల్ని ఒకరికొకరు షేర్ చేసుకోవాలని అప్పటి నుంచి ఈ సమూహాలు ఏర్పడినాయి. ఇప్పుడే వాటిని ఫ్రెండ్షిప్, లోన్లీనెస్, అదే రిలేషన్షిప్స్, మ్యారేజ్లు అని కాడికి వచ్చి ఇప్పుడు ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అని ఇంకా రకరకాలుగా వచ్చేసి మళ్ళా అనవసరమైన బాధలు కొని తెచ్చుకుంటున్నాడు. సరే, ఆ తర్వాత సంగతి. ఒంటరితనంగా ఉంటే గనక ఎవరైనా సరే ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే ఏ పని పాట లేకుండా ఏ ఒంటరిగా ఉంటూ ఖాళీగా ఉండేవాడు మాత్రం తప్పనిసరిగా ఏదో ఒక రకంగా అనుకోని సందర్భంలో ఒక తప్పు చేస్తాడు. అలాగే ఈ వీడియోలో ఒక మహోన్నతమైన వ్యక్తి, చాలా మంచి వ్యక్తి, అనుకోని సందర్భంలో విర్రవీగిపోయిన విజయాలు వస్తున్నప్పుడు వాటిల్నే ఫైనల్ అనుకొని ఒకే ఒక తప్పు చేసి జీవితం ఏ రకంగా మారిపోయిందని వివరించటానికి, అలాగే ఒంటరితనంతో ఉన్న వాళ్ళకి వచ్చే ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయని తెలియజేయటానికి ఒక వీడియో తయారు చేసి డిస్క్రిప్షన్లో పెట్టాను. వీడియో లెంగ్త్ ఎక్కువగా ఉందని స్కిప్ చేయకోకుండా వీడియో మొత్తం చూడమని రిక్వెస్ట్ చేస్తున్నాను. నచ్చితే కనుక తప్పనిసరిగా ఒంటరితనంగా ఉండటానికి మాత్రం మీరు భయపడతారు, అటువంటి పరిస్థితి జోలికి వెళ్ళరు. తర్వాత మీలాగా బాధపడే వాళ్ళు కూడా ఒంటరితనంగా ఉండరని ఉండద్దు అని మాత్రం తప్పనిసరిగా చెప్తారు. మరి నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.